Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఆడుదాం ఆంధ్ర కాదు, ఆడుకుందాం ఆంధ్రాతో అన్నట్లుగా ఉంది ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి ఒక దాని పథకం అనాలో లేకపోతే ఒక యాక్టివిటీ అనాలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అనాలో, కానీ ఈ ఆడుదాం ఆంధ్ర అనే నిర్ణయం యువతకి జోష్ నింపుతుందో, విద్యార్థుల్లో మరి మంచి ఎనర్జీ వస్తుందో ఏమో, కానీ వైసీపీ నాయకులకు మాత్రం జేబు నింపింది అని చెప్పేసి ఇప్పుడు వార్తా కథనాలు వస్తున్నాయి. రూపాయి 2 రూపాయలు కాదంట, 100 కోట్ల స్కామ్ జరిగిందంట. 100 కోట్ల స్కామ్. సో మీకు కనుక ఆ ఆడుదాం ఆంధ్ర అనగానే గుర్తుకొచ్చేది ఏంటి అంటే, మన మాజీ మంత్రి రోజా గారు క్రికెట్ ఆడటానికి ప్రయత్నిస్తూ ఉండగా అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇదిగో ఈ విధంగా ఆడాలి, ఈ విధంగా పట్టుకోవాలి అని చెప్పేసి ఆయన చూపించారు అనమాట. ఇది మీకు గుర్తు చేయడం కోసం ఆ విషయం చెప్తున్నా. సో అయితే ఈ ఆడుదాం ఆంధ్ర అనే వ్యవహారంలో 100 కోట్ల స్కామ్ ఏంటో మరి అసలు మామూలుగా పథకాలు, సంక్షేమ పథకాలు అని గనక పెడితే ఆ సంక్షేమ పథకం వెనకాల స్కాములు గనక వెలికి తీస్తే కొన్ని కోట్ల కుంభకోణం ఉంటుంది అని చెప్పేసి సాధారణంగా ఒక సినిమాలో ఉంది డైలాగ్, అసలు ఈ సంక్షేమ పథకాలు పెట్టేదే నొక్కేయటానికి అని చెప్పేసి. సో ఇప్పుడు ఎగ్జాక్ట్ గా అది చూపిస్తున్నట్లుగానే ఉంది. సో ఈ ఆడుకుందాం ఆంధ్రతో, సారీ ఆడుదాం ఆంధ్ర, దాన్ని ఆడుకుందాం ఆంధ్ర అన్నట్లుగా ఉంది. దాంతో 100 కోట్ల స్కామ్ అంటే ఏంటి అసలు? పైగా దీని వెనకాల ఉన్నది ఎవరో కాదట. మరి ఎవరెవరైతే ప్రతిదానికి ప్రెస్ మీట్లు పెట్టి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, ఈ ముగ్గురి పైన అనుచితమైన వ్యాఖ్యలు ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, చివరికి ఈ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమంలో ఏది కబడ్డీ ఆడటానికి కబడ్డీ స్లోగన్ అప్పుడు కబడ్డీ కబడ్డీ అని చెప్పేసి పిలవాల్సిన దాని దగ్గర కూడా ఏదో చెట్టు మీద కొంగ చంద్రబాబు దొంగ అని చెప్పేసి ఆ స్లోగన్ తీసుకొని అక్కడ కోతలాగా రోజా గారు వ్యవహరించారు. సో ఇప్పుడు ఏంటి పరిస్థితి? ఇప్పుడు అందులో స్కామ్ జరిగింది అని చెప్పేసి ఎవరో చెప్పింది, అత్యాపాత్య సంఘం CEO అయినటువంటి ప్రసాద్ గారు ఆయన ఫిర్యాదు చేశారనమాట. సో దీంట్లో 100 కోట్ల కుంభకోణం జరిగింది అని చెప్పేసి. ఇది ఎవరెవరి పైన? ఇప్పుడు మాజీ మంత్రి రోజా గారు, అదేవిధంగా byreddy siddharth reddy, వీరిద్దరి పైన ఆయన ఫిర్యాదు చేశారు. సో ఇప్పుడు విచారణ జరగబోతా ఉంది. సో స్కాములు, స్కీములు అని చెప్పేసి స్కాములు, అదేవిధంగా కుంభకోణాలు, అవినీతి, అక్రమాలు, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు చేశారని చెప్పేసి పదే పదే రోజా గారు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఉంటారు. సో అదేమిటి అంటే జగనన్న ఏలు మీద వెంట్రుక ఇట్లాంటివన్నీ కూడా పీకలేరు అని చెప్పేసి రోజా గారు పలు సందర్భాల్లో మాట్లాడారు. సో చివరికి రోజా గారి పరిస్థితి ఏంటి ఇప్పుడు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఈవిడ 2 సార్లు గెలుపొందిన ప్రతిసారి కూడా వందల ఓట్ల తేడాతోనే గెలిచింది. సరే, ఏదైనా గెలుపు గెలిపే, కానీ ఇప్పుడు ఓటమి ఎన్ని వేల తేడాతో ఓటమి చెందారు. పైగా తన నాయకత్వంలోనే లోపాలు ఉన్నాయని చెప్పేసి తన నాయకత్వాన్ని ఎవరు కూడా సమర్థించట్లేదని ఆ జిల్లాలోని నాయకులే ఆవిడని తొక్కేసేయాలి అని, పక్కన పెట్టేయాలని, టికెట్లు ఇవ్వద్దు అని చెప్పేసి అనేక రకాలుగా అంతర్గత కుమ్ములాటలు ఉన్నాయని చెప్పేసి పలు సందర్భాల్లో ఒకానొక సమయంలో కన్నీటి పర్యంతమయ్యారు. సో అయినా సరే మొన్న స్లోగన్ తీసుకున్నారు. అదేంటి అంటే 2024 జగనన్న వన్స్ మోర్ అని చెప్పేసి ఒక స్లోగన్ కూడా తీసుకున్నారు. మరి ఇప్పుడు ఆ స్లోగన్స్ అన్ని ఎటుపోయినాయి, ఈవిడ చెప్పిన నీతి వ్యాఖ్యలన్నీ ఎటుపోయినాయి. అదేవిధంగా ఈవిడ ఏదైతే వ్యాఖ్యలు చేసిందో చంద్రబాబు నాయుడు గారి పైన, పవన్ కళ్యాణ్ గారి పైన, లోకేష్ గారి పైన, మరి అవన్నీ ఎటుపోయినాయి. సో ఇప్పుడు అసలు కథ బయటకు వస్తుంది. సో ఏదైతే ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, అరే ఇదనే లోపల ఇంకొకటి. సో దీంతో పాటుగా మరొకటి ఏంటి అంటే పౌర సరఫరాల శాఖకు సంబంధించిన వ్యవహారం. అప్పటి పౌర సరఫరాల శాఖ మంత్రి ఎవరండి? కొడాలి నాని, మొట్టమొదటి క్యాబినెట్ లో. సో ఆయన సన్నబియ్యం ఎత్తానని చెప్పేసి అంది, మళ్ళీ తర్వాత సన్నబియ్యం ఎవడెత్తానన్నాడు, నీ అమ్మ డాష్ ఎత్తానన్నాడు, అది ఇది అని చెప్పేసి ఆయనే అన్నాడు. సో ఇక ఆ విషయం ప్రక్కన పెడితే దాంట్లో కూడా కుంభకోణాలు జరిగినాయంట. చూడండి, ఇచ్చే రేషను, కందిపప్పు ప్రతి దాంట్లో కూడా. సో కందిపప్పులోనేమో కేజీకి 50 నుంచి 100 గ్రాములు, అలాగే రేషన్ రైస్లో. మరి ఈ విధంగా ప్రతి దాంట్లో అంటే పేద ప్రజలకు ఇచ్చే వాటిల్లో ఆ ప్రకారంగా నొక్కేస్తుంటే తొక్కేస్తుంటే ఇంకా ఏంటి పేద ప్రభుత్వం అని చెప్పుకునేది? మీ బిడ్డ ప్రజల కోసమే కష్టపడుతున్నాడు, పేద ప్రజలే, ఇక్కడ పేదలకి పెత్తందారుల మధ్య యుద్ధం జరుగుతుంది అంటే అసలు యుద్ధం ఎక్కడ జరుగుతుంది చూడండి. ఇక అక్కడ ఓ పక్కన కళ్ళు కంతలు కట్టినట్లుగా మొత్తం బయటకు వస్తా ఉంది. ఇప్పుడు పౌర సరఫరాల శాఖ మంత్రి అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు నిన్న తనిఖీలు చేపట్టారు. చేపడితే అసలు రంగు బయటపడింది. సో దాని మీద విచారణ జరపాల్సిందే, అది అయ్యేంత వరకు కూడా రేషన్ని తాత్కాలికంగా ఆపండి అని చెప్పేసి అన్నారు. సో ఎక్కడెక్కడ ఎంత స్కాములు ఇవాళ ఇందులో లేదు అందులో లేదు, ప్రజలు నోరేలా పెడుతున్నారు. సో ప్రతి దాంట్లోనూ ఇదా ఇంత స్కామా, ఏంటి ఇంత ఖర్చా? ఒక పక్కన రాష్ట్రం ఏమో పేద రాష్ట్రం, ఆర్థికంగా నష్టాలు ఉన్నాయి, అప్పులు పాలైపోయి ఉన్నాము అని చెప్పేసి అనుకుంటా ఉంటే ఇందులో కూడా స్కాములు జరుగుతున్నాయంటే దీన్ని బట్టి ఏమనుకోవాలి? మన రాష్ట్రంలో ఉన్న నాయకులు రాష్ట్రం అడుక్కుతిన్నా పర్లేదు, అప్పులు పాలైపోయినా పర్వాలేదు, నా నొప్పుడు నా తొక్కుడు నా కమిషన్లు నాకు రావాలి, నాకు కావాలి. మరో పక్కన రాజధాని లేదు, పెట్టుబడిదారులు రావట్లేదు, యువతకు ఉద్యోగాలు లేవు. ఆ యువతకు ఉద్యోగాలు లేవు, పైగా ఆడుదాం ఆంధ్ర అంటే యువతంతా ఆటలు ఆడాలంట. మరి ఇప్పుడు వాడి జీవితం ఏంటి, వాడి ఉపాధి ఏంటి, వాడి సంపాదన ఎలా సంపాదించుకోవాలి? ఇక అవన్నీ ప్రక్కన పెట్టేసేయండి. ఇక ఆడుదాం ఆంధ్ర లేకపోతే ఇంకోటో ఇంకోటో ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. సో అందుకు కాదు నిరుద్యోగ యువత, ఓ ప్రక్కన ఉద్యోగస్తులు, వాళ్ళకి ఫస్ట్ తారీఖున జీతాలు రావు. కానీ మనమేమో కోట్లు కోట్లు బిల్డింగ్లు కడతానికో లేకపోతే పడగొడతానికో ఇంకో దానికో ఖర్చు పెడతా ఉంటాం అనమాట. సో చివరికి ఎట్లా ఉంది అంటే పరిస్థితి, ఏది కలిపినా అవినీతిమయం బయటకు వస్తానే ఉన్నాయి. సో మరి పేదల ప్రభుత్వం ఎలా అయ్యింది అప్పుడు? మళ్ళీ దానికి తోడు అసలు ఎందుకు ఓడిపోయా మాకు అర్థం కావట్లేదు అని అంటారు. ప్రజలు చాలా విఘ్నులు, ప్రతి అంశాన్ని చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉంటారు. ఎవరు ఏం చేస్తున్నారు, ఎక్కడ ఎవరు దేనికి ఖర్చు పెడుతున్నారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 పోలవరం వర్క్ చేస్తూ అందులో దుబారా ఖర్చు ఏంటి అంటే ఆర్టీసీ బస్సుల్లో ప్రజలను తరలించి పోలవరం చూపిస్తానంటారు చూసారా, అది దుబారా ఖర్చు. వాస్తవంగా మనకున్న లోటు బడ్జెట్ లో ఆ సమయంలో ఆర్టీసీలో ప్రజలను తరలించి అక్కడ చూపించవలసిన అవసరం లేదు, టీవీలో పెట్టినా చూసుకునేవాళ్ళు. సో అట్లాంటివి కూడా ప్రజలు లెక్కేసి చంద్రబాబు నాయుడు గారికి 2019లో తగిన ఇది చేశారు. సో అదే ఒక దండగా అయిన ఖర్చు అని అనుకుంటే ఇక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు అయితే మాత్రం ఇక అన్నీ అయ్యే అయిపోయినాయి. పైగా సంపాదన లేదు, పెట్టుబడిదారులు లేరు. సో అందుకు తగ్గట్టుగానే 2024 ఫలితాలు వచ్చినాయి. ఆ విషయం వేరే అనుకోండి. సో ఇప్పుడు ఈ స్కాముల సంగతి ఏంటి? సో ఆడుదాం ఆంధ్ర అంటే అందులో 100 కోట్లు, పోనీ పేదలకు పెట్టే రేషన్ సరుకుల్లో అవి కొలతలు సరిగ్గా లేవు, ఆ తూనికల కొలతలు శాఖ వాళ్ళని మరి ఇప్పుడు దాకా ఏం చేశారో ఎప్పుడు పట్టించుకోలేదు, ఏంటో అర్థం కావట్లేదు. సో కనీసం పేదవాళ్ళకి పంపించే దాంట్లో అయినా మరి చూసుకోవాలి కదా. సో మొత్తం మీద ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటైతే మాత్రం బయటపడుతూ ఉన్నాయి. సో ఈ విధంగా వీళ్ళు ఆడుదాం ఆంధ్ర కాదు ఆడుకుందాం ఆంధ్రాతో అన్నట్లుగానే ఈ యొక్క అంశాలు అయితే కూడా ఉన్నాయి అన్నట్లుగా అభిప్రాయపడటానికి అవకాశం. మరి చూద్దాం, ఇక విచారణ జరిపిన తర్వాత అసలు ఎన్ని అనకొండలు బయటకు వస్తాయో ఏంటో, దీని వెనకాల ఇంకెంతెంతమంది ఉన్నారో, చివరికి వీరందరూ కూడా అసెంబ్లీలోకి వెళ్లకుండా ఉంది ఎందుకనేమో ఈ స్కాములన్నీ తీసుకెళ్లి బయట పెట్టి రేపు విచారణ జరిగి వాస్తవాలను ప్రూవ్ అయితే ఇక ఉండాల్సిన ప్రాంతం ఆ ప్రదేశం వేరేనేమో అని చెప్పేసి ప్రజలు ఇటువంటి నిర్ణయం తీసుకున్నారా అని ఖచ్చితంగా అనుకోవాల్సి వస్తుంది. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఆడుదాం ఆంధ్ర కాదు ఆడుకుందాం ఆంధ్రాతో అని చెప్పేసి ఏదైతే నాయకుల పైన ఇప్పుడు ఆరోపణలు వస్తున్నాయో, సుమారు 100 కోట్ల స్కామ్ ఆడుదాం ఆంధ్రాలో, అలాగే రేషన్ సరుకుల్లో కూడా ఈ స్కామ్లు బయటపడటం పైన మరి విచారణ జరిగిన తర్వాత ఏం జరగబోతుంది అనేది మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.